హాయ్ అండి, welcome to my channel KP kitchen vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే పాతకాలం నాటి కొబ్బరి రొట్టె. మనం పూజ కోసం తెచ్చుకునే కొబ్బరికాయని పూజ అయ్యాక పక్కన పెట్టేస్తాం కదండి. అలా వేస్ట్ అయిపోకుండా ఉండటానికి దాంతోనే ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. దాని తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొబ్బరి ముక్కలని మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో మనం తరుముకున్న కొబ్బరిని వేసి ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. అందులోనే మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో 2 కప్స్ వాటర్ వేసుకుందాం. 2 కప్పుల వాటర్కి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుందండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దీన్ని మరగనిద్దాం. ఇలా వాటర్ అంతా మరిగాక ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బియ్యపు రవ్వని తీసుకుందాం. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. 1 కప్పు బియ్యపు రవ్వకి 2 కప్పుల నీళ్లు, ముప్పావు కప్పు బెల్లం సరిపోతుందండి. sweet ఎక్కువగా తినే వాళ్ళైతే 1 కప్పు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఇలాంటివి చేసుకొని పాతకాలంలో ఎక్కువగా తినేవాళ్ళండి. ఇప్పుడు మనం మర్చిపోయాం. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. దీన్ని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని పక్కన తీసుకుందాం. ఇదే స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే మొత్తం నెయ్యి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక మొత్తం స్ప్రెడ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ పెనంపై వేసుకోవాలి. ఇలా వెంటనే చేసుకోవాలండి. లేదు అంటే మనం బియ్యం రవ్వతో చేసుకుంటున్నాం కాబట్టి ఆ మిశ్రమం కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడింది అంటే స్ప్రెడ్ చేసుకోవడానికి వీలు పడదు. అందుకని వెంట వెంటనే చేసుకొని ఇలా పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కాలనిద్దాం. కాలాక ఒక ప్లేట్ని తీసుకొని దీన్ని రివర్స్ చేసుకోవాలి.
గరిటతో రివర్స్ చేసుకుంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకని ప్లేట్ సహాయంతో రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు దీన్ని మళ్ళీ కాలనిద్దాం. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉండేటప్పుడు తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.